కాంగ్రెస్ రాజ్యసభ అభ్యర్థిగా అభిషేక్ సింఘ్వి నామినేషన్. అసెంబ్లీలో రిటర్నింగ్ అధికారికి పత్రాలు అందజేసిన సింఘ్వి. ఒంగోలులో ఆగిపోయిన ఈవీఎంల రీవెరిఫికేషన్ను బాయ్కట్ చేసిన వైసీపీ. సీఎం రేవంత్ రెడ్డికి రాఖీ శుభాకాంక్షలు. రాఖీ కట్టి బెస్ట్ విషెస్ చెప్పిన మంత్రి సీతక్క. ఏపీ సీఎం చంద్రబాబు ఇంట్లో రాఖీ సందడి. బాబుకి రాఖీ కట్టిన మహిళా నేతలు, బ్రహ్మకుమారులు. మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డికి రాఖీ పండుగ సందడి. మంత్రికి రాఖీ కట్టి ఆశీర్వదించిన సోదరీమణులు. తెలంగాణ భవన్లో రాఖీ పండుగ సందడి. మాజీ మంత్రికి రాఖీ కట్టిన బీఆర్ఎస్ మహిళా నేతలు. హరీష్ రావు ఇంట్లో రాఖీ పండుగ సందడి. మాజీ మంత్రికి రాఖీ కట్టిన బీఆర్ఎస్ మహిళా నేతలు. మార్కెట్లో చక్కటి డిజైన్స్ తో ఆకట్టుకుంటున్న రాఖీలు. రాఖీ కార్డును తయారు చేసిన సుధాకార్ మ్యూజియం. అనాథ బాలికకు అండగా మంత్రి కోమటిరెడ్డి. తల్లిదండ్రులను కోల్పోయిన చిన్నారికి మంత్రి భరోసా. రుణమాఫీపై ప్రభుత్వం శ్వేతపత్రం విడుదల చేయాలి. బ్యాంకుల నుంచి రైతులకు క్లియరెన్స్ సర్టిఫికెట్ ఇప్పించాలన్న బండి సంజయ్. ఫోన్ ట్యాపింగ్ కేసులో భుజంగరావుకి బెయిల్. అనారోగ్య కారణాలతో బెయిల్ మంజూరు చేసిన నాంపల్లి కోర్టు. నిర్మల్ జిల్లా బాసర ఆలయంలో బారులు తీరిన భక్తులు. జ్ఞాన సరస్వతి ఆలయంలో చిన్నారులకు అక్షర శ్రీకారం పూజలు. ధర్మపురి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయానికి భక్తుల రద్దీ. స్వామివారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించిన భక్తులు. వివిధ మార్గాల ద్వారా భక్తులకు తిరుమల శ్రీవారి దర్శనం. తిరుమల కొండకు ప్రతిరోజు వస్తున్న 90,000 మంది భక్తులు. కలకత్తా ఘటనపై కొనసాగుతున్న నిరసనలు. ఢిల్లీలోని ఆరోగ్య మంత్రిత్వ శాఖ ఆఫీస్ ఎదుట వైద్యుల ఆందోళన. మధ్యప్రదేశ్ ఉజ్జయినిలో శ్రావణ మాసం చివరి సోమవారం సందడి. శివాలయాల్లో ప్రత్యేక పూజలు చేసిన భక్తులు. ఉత్తరప్రదేశ్లో ఉప్పొంగుతున్న గంగా యమున నదులు. ప్రయాగ్రాజ్ వద్ద పెరుగుతున్న వరద ప్రవాహం.
బంగ్లాదేశ్లో హిందువులపై దాడులకు నిరసన. మహారాష్ట్ర పూణే జిల్లాలో హిందూ ఘర్జన పేరిట భారీ ర్యాలీ. మధ్యప్రదేశ్ రాయ్పూర్లో రాఖీ పండుగ సందడి. జవాన్లకు రాఖీ కట్టిన బీజేపీ మహిళా మోర్చా నాయకురాలు. నేటి రాత్రి ఆకాశంలో అద్భుతం. నీలిరంగులో కనువిందు చేయనున్న చందమామ.